హాయ్ ఫ్రెండ్స్, మా కాశీ ప్రయాణంలో అయితే మేము అరకోణంలో ట్రైన్ ఎక్కి ప్రయాగలో దిగామన్నమాట. వీళ్ళే మా ఏజెంట్లు, మా కోసం అరేంజ్ చేసిన బస్సులు. వీళ్ళు మన గ్యాంగ్లో వాళ్ళు. మేము ఒక ముప్పై ఐదు మంది వెళ్ళామన్నమాట, ఏజెంట్లు ఇద్దరు. అక్కడైతే ఆటోలు ఎలా ఉన్నాయి. ట్రైన్ దిగుతానే బస్సులు రెడీగా వచ్చేసినాయి. బస్సులు ఎక్కేసి మేము ప్రయాగ దగ్గర అదే ప్రయాగ నది దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఇలా బోట్లు మాట్లాడుకునేసి ఒక్కో బోట్లో పది పదహైదు మంది దాకా, పదహైదు మంది లేదు పది మంది దాకా వెళ్ళాము. ప్రయాగలో గంగా నది అయితే చాలా బాగుంది. త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళడానికి మేము బోట్లు ఎక్కి వెళ్ళినామన్నమాట. నది నిండా పక్షులు, పావురాల్లాగా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి పావురాల కంటే. ఈ పక్షులకి మేత వేసి అలవాటు చేస్తున్నారు. మనం ఏదన్నా వేసినామంటే చాలా పక్షులు వచ్చి చుట్టుకుంటున్నాయి. చూడ్డానికి అయితే భలే ఉంది. మేమైతే ట్రైన్ ఐదు గంటలకు దిగినాము. పొద్దు మొలిచేటప్పటికంతా నది స్నానానికి వెళ్ళినాం అన్నమాట. స్నానం చేసినప్పుడైతే ఎవరు వీడియో తీయలేదు. స్నానం చేసేసి టిఫిన్ తినేసి ఆంజనేయుల గుడికి అయితే వచ్చినామన్నమాట. మొట్టమొదటిగా ఆంజనేయుల స్వామిని దర్శనం చేసుకున్నాము. క్యూ లైన్లు ఆ రోజైతే ఎండ అయితే బాగా కాసింది. క్యూ లైన్లో వెళ్ళేసి ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. అక్కడ మంచు అయితే ఏమి ఎక్కువ లేదు, మనలాగే ఉంది మొత్తము. మన వైపులాగా గోపురాలు కట్టి గుడులు ఎక్కడ లేవు. ఇక్కడైతే మొత్తం చిత్రపటాలు అన్నమాట. గోడలకు చిత్రపటాలు రాసేసినారు. తిరుక్కుని మళ్ళీ బయట వచ్చేసినాము. ఇది చాలా బాగుంది సీతమ్మ వారి గుడి.
అక్కడ చూసుకొని సీతమ్మ వారి గుడికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే చాలా బాగుందన్నమాట. ఇలా సెట్ చేస్తున్నారు. ఆ పైన ఈశ్వరుని పెట్టున్నారు. ఇక్కడ లక్ష్మీదేవి గుడి ఉంది. ఆ గుడిలోకి వెళ్ళి అందరం దీపాలు అయితే వెలిగించుకున్నాము. ఇది లక్ష్మీదేవి గుడి. ఇక్కడ లోపల దీపాలు వెలిగించుకున్నాము. అక్కడే అమ్ముతున్నారు దీపాలు. దీపాలు తీసి వెలిగించాము. గుడులు అయితే చాలా బాగున్నాయి. అందరూ దీపాలు వెలిగించుకొని లక్ష్మీదేవికి మొక్కుకొని తర్వాత పక్కనే ఈశ్వరుడి గుడి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే ఒక దీపం ట్వంటీ రూపీస్ అనేసి అమ్ముతూ ఉంటే అందరూ తీసుకున్నారు దీపాలు. నేనైతే రెండు దీపాలు తీసి వెలిగించాను. వెలిగించి దండం పెట్టుకొని ఇక అందరం అక్కడి నుంచి బయట వచ్చేసినాం అన్నమాట. వచ్చేసాక పక్కనే ఈశ్వరుడి గుడి, అక్కడికి వెళ్ళి అందరం దర్శనం చేసుకున్నాము. మేమైతే ఇక్కడ నుంచి బుధవారం సాయంత్రం ఏడు గంటలకు ట్రైన్ ఎక్కినామన్నమాట. బుధవారం శుక్రవారం ఐదు గంటలకంతా ప్రయాగకి వెళ్ళిపోయినాం. ట్రైన్లో కూడా ప్రయాణం బాగానే జరిగింది, ఏమి ఇబ్బందులు లేవు. హ్యాపీగా బాగా వెళ్ళి దిగేసినాము. ముందైతే మేము వెళ్ళక ముందు కాశీలో మన ఆంధ్ర ఫుడ్ దొరకదు అది ఇది అని భయపెట్టినారనమాట అందరూ. అలా ఏం లేదు, ఏజెంట్ల ద్వారా పోయినాం కాబట్టి వాళ్ళు ముందే అంతా అరేంజ్ చేసినారు. చాలా బాగా చూసుకున్నారు అందరినీ. ఆంధ్ర మీల్స్ అరేంజ్ చేసేసినారనమాట. ఇక్కడైతే సీతాదేవి గుడి అన్నమాట. చాలా బాగుంది ఇక్కడైతే. చుట్టూ పూల చెట్లు, ఈ గుడి చుట్టూరా చాలా పెద్ద కాలువ ఉందన్నమాట. పడవ ఫెసిలిటీ కూడా ఉంది తిరిగి చూడడానికి మనము. సీతమ్మ వారు అయితే చాలా అందంగా పాలరాతితో చెక్కున్నారు.
చాలా అందంగా ఉన్నారు సీతాదేవి అమ్మవారు. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ వీడియోలో చూడడం కన్నా నిజంగా చూడటం చాలా బాగుంది. అక్కడైతే ఈ గుడులు ఎక్కడ చూసినా ఇలా ఉన్నాయన్నమాట. పైన మనలాగా స్లాబ్ కిందకి లేదు, ఇలా ఉన్నాయి. ఒకసారి అమ్మవారిని చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఆల్మోస్ట్ పాలరాతి శిల్పాలే ఉన్నాయి అక్కడ, అన్ని శిల్పాలు. మనలాగా ఈ నల్ల శిలలతో అయితే శిల్పాలు లేవు. చెక్ అక్కడ దొరకవేమో మరి శిలలు, కానీ నల్ల రాతి శిల్పాలు అయితే లేవు. ఏ గుడిలో అయితే పాలరాతి శిల్పాలే ఉన్నాయి. తర్వాత కిందకి వెళ్ళినామన్నమాట. కింద సీతాదేవి ఇక్కడైతే సీతాదేవి అగ్ని ప్రవేశ ఘట్టం కన్నులకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా సీతాదేవి చాలా అందంగానే ఉంది. ఇలా చుట్టూ పూల చెట్లు, సీతాదేవికి ఇష్టం కదా, అందుకనేమో చుట్టూ పూల చెట్లు పెట్టేస్తున్నారు. చాలా అందంగా ఉంది. పూల చెట్లు అంటే నాకు కూడా ఇష్టమే కాబట్టి బాగా తిరిగినాము ఎంత. అక్కడైతే ఎక్కడ గుడిలో అయినా బంతి పూలే ఎక్కువ. మామూలుగా మన మల్లెపూలు ఇలాంటివన్నీ సంపంగిలు మల్లెలు అన్నీ లేవు. గులాబీలు కూడా కొంచెం తక్కువే. ఇక్కడ లవకుశ పుట్టిన స్థలం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత సీతాదేవి గుడి చూసేసిన తర్వాత ఇక్కడైతే ఎవరో ఒకరు పెళ్లి చేసుకుంటా ఉన్నారు. అందరూ కలిసి ఒక ఇరవై మంది కూడా లేరు. ఇక్కడ లవకుశలు, ఇది పంచవటి అన్నమాట. శ్రీరాముడు సీతాదేవిని వదిలేసి వచ్చినప్పుడు ఆమె పంచవటిలోనే కదా లవకుశులకి జన్మనిస్తుంది. ఆ స్థలం ఇది. అక్కడ ఎవరో వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటా ఉంటే నేను ఇలా వీడియో తీసినాను అనమాట. వాళ్ళందరూ కలిపి ఒక టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ కూడా లేరు, అంతా కలిపి పెళ్లి చేస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటారో ఏమనేసి నేను ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాను.
సింపుల్గా ఎలా చేసుకుంటున్నారు. ఇదైతే గంగా నది అన్నమాట. ఆ గుడి ఈ నది ఒడ్డునే ఉంది. అంటే అప్పుడు సీతాదేవి ఈ నదిలోనే నీళ్ళు తెచ్చుకోవడం, స్నానం చేసుకోవడం, గుడ్లు ఉతుక్కోవడం అన్నీ చేసుకోవడం ఈ గంగా నదిలోనే అన్నమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.